ఇప్పుడు దీన్ని రద్దు చేయడం వైఎస్ఆర్ పంటల బీమా, ఎందుకంటే చాలా గొప్పగా అప్పుడు చెప్పుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, రద్దు చేసేయడం అనేది ఎలా చూడాలి ఫస్ట్?
రద్దేం చేయరండి, పేరు మారుతుంది, వేరే రూట్లోకి వెళ్తుంది.
హ్మ్.
ఇదివరకు ఏంటంటే తెలుగుదేశం టైంలో కూడా ఉంటుంది పంటల బీమా అనేటటువంటిది.
హ్మ్.
కంప్లీట్గా రైతు కట్టడు, రైతు కొంత, రాష్ట్ర ప్రభుత్వం కొంత, కేంద్ర ప్రభుత్వం కొంత వేసుకుంటారు.
హ్మ్.
అది సిక్స్టీ థర్టీ టెన్ లేకపోతే సిక్స్టీ ట్వంటీ ట్వంటీ ఇట్లాంటి రేషియో ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కేంద్ర ప్రభుత్వ పథకం, అది రాష్ట్ర ప్రభుత్వంది కాదు.
అవును. హ్మ్. హ్మ్.
అయితే దాంట్లో ఏమైందంటే చంద్రబాబు గారి హయాంలో రైతు చేత ఆ వాటా కట్టిస్తారు.
హ్మ్.
ఆ కట్టించిన తర్వాత రాష్ట్రం వాటా ఇది కడతారు, కేంద్రం వాటా ఇది నడుస్తుంది.
వస్తది. కేంద్రం అంటే ఎలాగ వస్తది.
అది నష్టం జరిగినప్పుడు ఏమవుతుందంటే ఆ ఇన్సూరెన్స్ కంపెనీలు ఒక గేమ్ ఆడతాయి. ఇప్పుడు ఒక వెయ్యి ఎకరాలు పోయిందనుకోండి, దీనికే ఇస్తాం దీనికి ఇయ్యము ఇట్లాంటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సాధారణంగా ఏం చేస్తుంటే కరువు, వరదలు, తుఫాన్లు ఇట్లాంటప్పుడు ముందు కేంద్ర కమిటీ రావాలి, అది కరువుని అంగీకరించాలి లేదా తుఫాన్లని అంగీకరించాలి.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు ఒక కమిటీ నివేదిక ఇస్తాయి. ఆ నివేదిక తర్వాత ఇన్సూరెన్స్ వాళ్ళు రంగంలోకి దిగుతారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి చూసి ఆ పంట నష్టపోయినటువంటి దాన్ని బట్టి వాళ్ళు పరిహారం ఇవ్వాలి.
హ్మ్.
దానికి కూడా స్కేల్ ఉంది, ప్రతిదానికి ఎంత నష్టపోతే అంత ఇవ్వరు.
హ్మ్. హ్మ్.
మనం లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టామంటే ముప్పై వేలే చేతికి వస్తుంది అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఒక లిమిట్ ఉంది, అంతకు మించి ఇవ్వరు.
హ్మ్. హ్మ్.
ఇది ఇచ్చేది ఏంటంటే లోకల్గా ఉన్నటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు సిఫార్సు చేస్తారు.